ॐ నమః శివాయ.
ఓం శాంతి. నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఎవరైతే ప్రారంభం నుండి భక్తి చేశారో, ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారో వారు మీ జ్ఞానాన్ని చాలా అభిరుచితో వింటారు. సూచనలతోనే అర్థం చేసేసుకుంటారు. ప్రశ్న: దేవీదేవత వంశానికి సమీపమైన ఆత్మలా లేక దూరంగా ఉండే ఆత్మలా అన్న విషయాన్ని ఎలా గుర్తించగలుగుతారు? జవాబు: మీ దేవతా వంశానికి చెందిన ఆత్మలెవరైతే ఉంటారో వారికి జ్ఞానంలోని అన్ని విషయాలు విన్న వెంటనే హత్తుకుంటాయి. వారు తికమకపడరు. ఎంత ఎక్కువగా భక్తి చేసి ఉంటారో అంత ఎక్కువగా వినేందుకు ప్రయత్నిస్తారు. కావున పిల్లలు నాడిని చూసి సేవ చేయాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలు అర్థం చేసుకున్నారు. ఆత్మిక తండ్రి నిరాకారుడు. వారు కూర్చుని ఈ శరీరం ద్వారా అర్థం చేయిస్తున్నారు. ఆత్మైన మేము కూడా నిరాకారి, ఈ శరీరం ద్వారా వింటున్నాము. కనుక ఇప్పుడు ఇద్దరు తండ్రులు కలిసి ఉన్నారు కదా. ఇద్దరు తండ్రులు ఇక్కడే ఉన్నారని పిల్లలకు తెలుసు. మూడవ తండ్రి గురించి తెలుసు. కాని వారికంటే ఈ తండ్రి బావున్నారు, ఈ తండ్రి కంటే ఆ తండ్రి బావున్నారు. నంబర్వారుగా ఉన్నారు కదా. అందుకే ఆ లౌకిక తండ్రి నుండి సంబంధం తొలగి ఈ ఇద్దరి తండ్రులతో సంబంధం జోడించబడుతుంది. మనుషులకు ఎలా అర్థం చేయించాలి అనేది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మేళాలు, ప్రదర్శనలలో మీ వద్దకు ఎంతో మంది వస్తారు. ఎనభై నాలుగు జన్మలను అందరూ ఏమీ తీసుకోరని కూడా మీకు తెలుసు. ఫలానా వారు ఎనభై నాలుగు జన్మలు తీసుకునేవారా, లేక పది జన్మలు తీసుకునేవారా, లేక ఇరవై జన్మలు తీసుకునేవారా అన్నది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఎవరైతే ప్రారంభం నుండి మొదలుకొని ఎంతో భక్తి చేశారో వారికి దాని ఫలం కూడా అంతే త్వరగా మరియు మంచిగా లభిస్తుంది. తక్కువ భక్తి చేసి ఉంటే మరియు అది ఆలస్యంగా చేసి ఉంటే వారికి దాని ఫలం కూడా అంత తక్కువగానే మరియు ఆలస్యంగా లభిస్తుంది.
బాబా ఈ విషయాలను సేవ చేసే పిల్లల కోసం అర్థం చేయిస్తున్నారు. మీరు ఇలా చెప్పండి, మీరు భారతవాసులు కావున మరి చెప్పండి, మీరు దేవీదేవతలను నమ్ముతారా? భారత్లో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకునేవారుంటారో, ప్రారంభం నుండి భక్తి చేసి ఉంటారో వారు ఆది సనాతన దేవీదేవతా ధర్మం తప్పకుండా ఉండేది అని వెంటనే అర్థం చేసుకుంటారు. ఎంతో అభిరుచితో వినడం మొదలు పెడతారు. కొందరైతే ఊరికే అలా చూసి వెళ్ళిపోతారు, ఏమీ అడగరు కూడా. వారి బుద్ధిలో ఏమీ కూర్చోనట్లే ఉంటుంది. అలాంటి వారి గురించి ఏమనుకోవాలంటే, వీరు ప్రస్తుతానికి ఇక్కడికి చెందినవారు కాదు, వారు మున్ముందు అర్థం చేసుకోవచ్చు. కొందరు ఎలా ఉంటారంటే, ఎవరైనా అర్థం చేయించిన వెంటనే తలూపుతారు. తప్పకుండా ఈ లెక్కన ఎనభై నాలుగు జన్మలుంది అన్నది సరైనదే అని భావిస్తారు. మేము మొత్తం ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాము అని ఎలా అర్థం చేసుకోవాలి అని అడిగితే ఇలా చెప్పండి, అచ్చా, ఎనభై నాలుగు కాకపోతే ఎనభై రెండు జన్మలు తీసుకుని ఉంటారు, దేవతా ధర్మంలోకైతే వచ్చే ఉంటారు. అయితే చూడండి, అంతగా బుద్ధిలో కూర్చోటం లేదు అంటే వీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకునేవారు కాదు అని అర్థం చేసుకోండి. దూరం వారైతే తక్కువ అర్థం చేసుకుంటారు. ఎంత ఎక్కువగా భక్తి చేసి ఉంటే వారు అంత ఎక్కువగా వినేందుకు ప్రయత్నిస్తారు, వెంటనే అర్థం చేసుకుంటారు. తక్కువగా అర్థం చేసుకుంటే వారు ఆలస్యంగా వచ్చేవారు అని అర్థం చేసుకోండి. వారు భక్తి కూడా ఆలస్యంగా చేసుంటారు. చాలా భక్తి చేసిన వారు కేవలం సూచనలతోనే అర్థం చేసేసుకుంటారు. డ్రామా అయితే రిపీట్ అవుతుంది కదా. మొత్తమంతా భక్తిపై ఆధారపడి ఉంది. వీరు బాబా అందరికంటే నంబర్ వన్ భక్తి చేశారు కదా. తక్కువ భక్తి చేసి ఉంటే ఫలం కూడా తక్కువగా లభిస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మందబుద్ధి కలవారు వీటిని ధారణ చేయలేరు. ఈ మేళాలు ప్రదర్శనలైతే జరుగుతూనే ఉంటాయి. ఇవి అన్ని భాషల్లోనూ వెలువడతాయి. మొత్తం ప్రపంచమంతటికీ అర్థం చేయించాలి కదా. మీరు సత్యాతి సత్యమైన సందేశకులు మరియు దూతలు. ఆ ధర్మస్థాపకులైతే ఏమీ చేయరు. అలాగే వారు గురువులు కూడా కాదు.
వారిని గురువు అని అంటారు, కానీ వారేమీ సద్గతిదాత కాదు కదా. వారు వచ్చినప్పుడు వారి సంస్థే లేదు కదా. మరి వారు ఎవరి సద్గతిని చేస్తారు? గురువు అనగా సద్గతినిచ్చేవారు. దుఃఖ ప్రపంచం నుండి శాంతిధామానికి తీసుకువెళ్ళాలి. క్రైస్తు మొదలైన వారు గురువులు కారు. వారు కేవలం ధర్మస్థాపకులు మాత్రమే. వారికి వేరే ఏ పొజిషన్ లేదు. ఎవరైతే మొట్టమొదట సతోప్రధానంలోకి వచ్చి ఆ తర్వాత సతో రజో తమోలోకి వస్తారో వారికే పొజిషన్ ఉంది. ధర్మస్థాపకులైతే కేవలం తమ ధర్మాన్ని స్థాపన చేసి ఇక పునర్జన్మలు తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే అందరి అవస్థ తమో ప్రధాన అవస్థగా తయారవుతుందో అప్పుడు తండ్రి వచ్చి అందరినీ పవిత్రంగా తయారు చేసి తీసుకువెళ్తారు. పావనంగా అయిన తర్వాత ఇక ఈ పతిత ప్రపంచంలో ఉండలేరు. పవిత్రాత్మలు ముక్తిలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత జీవన్ముక్తిలోకి వస్తారు. వారు ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు అని అంటారు కూడా. కాని దాని అర్థాన్ని కూడా వారు అర్థం చేసుకోరు. అర్థం తెలుసుకున్నట్లయితే ఇక వారిని తెలుసుకుంటారు. సత్యుగంలో భక్తి మార్గపు పదాలు కూడా సమాప్తమైపోతాయి. అందరూ తమ తమ పాత్రలను అభినయిస్తూ ఉంటారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. సద్గతిని ఒక్కరు కూడా పొందలేరు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం లభిస్తూ ఉంది. తండ్రి కూడా అంటారు, నేను కల్పకల్పము కల్పం యొక్క సంగమయుగంలో వస్తాను. దీనినే కళ్యాణకారి సంగమయుగం అని అంటారు. ఇంకే యుగము కళ్యాణకారి యుగం కాదు. సత్యత్రేతాయుగాలకు మధ్యనున్న సంగమానికి మహత్వమేమీ లేదు. సూర్యవంశీయులు గతించి చంద్రవంశీయుల రాజ్యం నడుస్తుంది. మళ్లీ చంద్రవంశీయుల నుండి వైశ్యవంశీయులుగా అయిన తర్వాత ఇక చంద్రవంశీయులు గతించిపోతారు. ఆ తర్వాత వారు ఏమయ్యారు అనేది ఎవరికీ తెలియనే తెలియదు. చిత్రాలు మొదలైనవి ఉండడం ద్వారా ఈ సూర్యవంశీయులు మా పూర్వీకులు, అలాగే చంద్రవంశీయులు కూడా ఉండేవారు. వారు మహారాజులు, వీరు రాజులు, వారు చాలా ధనవంతులుగా ఉండేవారు అని భావిస్తారు. ఎంతైనా చంద్రవంశీయులు పాస్ అవ్వలేదు కదా. ఈ విషయాలు శాస్త్రాలు మొదలైన వాటిలో ఏమీ లేవు. ఇప్పుడు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మమ్మల్ని విముక్తులుగా చేయండి, పతితుల నుండి పావనులుగా చేయండి అని అందరూ అంటారు.
ఈ మాటను సుఖం కొరకు అనరు. ఎందుకంటే శాస్త్రాల్లో సుఖాన్ని నిందించారు. కాని మానసిక శాంతి ఎలా లభిస్తుంది అని అందరూ అడుగుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు, మీకు సుఖము శాంతి రెండూ లభిస్తాయి. ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడ సుఖం ఉంటుంది. ఎక్కడైతే అశాంతి ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. సత్యుగంలో సుఖము శాంతి ఉన్నాయి, ఇక్కడ దుఃఖము అశాంతి ఉన్నాయి. ఇది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. మిమ్మల్ని మాయా రావణుడు ఎంత తుచ్చబుద్ధి కలవారిగా తయారు చేశాడు. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. తండ్రి అంటారు, నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. నా పాత్ర కూడా ఇప్పుడే ఉంది, దానిని అభినయిస్తున్నాను. బాబా, కల్పకల్పము మీరే వచ్చి భ్రష్టాచారులైన పతితుల నుండి శ్రేష్టాచారులైన పావనులుగా తయారు చేస్తారు అని అంటారు కూడా. రావణుడి ద్వారా భ్రష్టాచారులుగా తయారయ్యారు. ఇప్పుడు తండ్రి వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. ఈ గాయనం ఏదైతే ఉందో దీని అర్థాన్ని తండ్రే వచ్చి అర్థం చేయిస్తారు. సిక్కుల యొక్క ఆ అకాల సింహాసనంపై కూర్చునే వారికి కూడా దాని అర్థం తెలీదు. బాబా మనకేమని అర్థం చేయించారంటే, ఆత్మలే అకాలమూర్తులు. ఆత్మకు ఈ శరీరం ఒక రథము, దీనిపైన అకాల్ అనగా మృత్యులేని ఆత్మ విరాజమానమై ఉంది. సత్యుగంలో మిమ్మల్ని కాలుడు కబళించడు. అకాల మృత్యు ఎప్పుడూ జరగదు. అది ఉన్నదే అమరలోకము, ఇది మృత్యులోకము. అమరలోకం మరియు మృత్యులోకం యొక్క అర్థం కూడా ఎవరూ అర్థం చేసుకోరు. తండ్రి అంటారు, నేను మీకు చాలా సింపుల్గా అర్థం చేయిస్తాను. కేవలం నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు. పతిత పావన అని సాధు సన్యాసులు మొదలైన వారు కూడా పాడతారు. పతిత పావనుడైన తండ్రిని పిలుస్తారు. ఎక్కడికి వెళ్ళినా పతిత పావన అని తప్పకుండా అంటారు. సత్యం ఎప్పుడూ దాగి ఉండదు. ఇప్పుడు పతిత పావనుడైన తండ్రి వచ్చి ఉన్నారని, మనకు దారిని తెలియజేస్తున్నారని మీకు తెలుసు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు సతో ప్రధానంగా అయిపోతారు అని కల్పపూర్వం కూడా చెప్పారు. మీరందరూ ప్రియుణ్ణైన నాకు ప్రేయసులు.
ఆ ప్రేయసీ ప్రియులు ఒక్క జన్మ కొరకు మాత్రమే అలా ఉంటారు. మీరు జన్మ జన్మాంతరాల ప్రేయసులు. ఓ ప్రభు అని తలుచుకుంటూ వచ్చారు. ఇచ్చేవారైతే ఆ ఒక్క తండ్రే కదా. పిల్లలందరూ తండ్రి నుండే కోరుకుంటారు. ఆత్మ దుఃఖం పొందినప్పుడు తండ్రిని తలుచుకుంటుంది. సుఖంలో ఎవరూ తలుచుకోరు. దుఃఖంలో ఉన్నప్పుడు బాబా మీరొచ్చి మాకు సద్గతినివ్వండి అని తలుచుకుంటారు. గురువుల వద్దకు వెళ్ళి మాకు బిడ్డను ప్రసాదించండి అని అడుగుతారు. అచ్చా, బిడ్డ పుడితే చాలా సంతోషం కలుగుతుంది. ఒకవేళ సంతానం కలగకపోతే ఇక ఈశ్వరుడి రాత అని అంటారు. డ్రామా గురించి వారు అర్థమే చేసుకోరు. దీనిని వారు డ్రామా అని అన్నట్లయితే మరి మొత్తం తెలుసుండాలి. మీకు డ్రామా గురించి తెలుసు, ఇంకెవ్వరికీ తెలీదు. దీని గురించి ఏ శాస్త్రాల్లోనూ లేదు. డ్రామా అంటే డ్రామాయే. దాని ఆది మధ్యాంతాల గురించి తెలుసుండాలి. తండ్రి అంటారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. ఈ నాలుగు యుగాలు సరిగ్గా సమానంగా ఉంటాయి. స్వస్తిక్కు కూడా మహత్వం ఉంది కదా. ఖాతా పుస్తకాలు రాసినప్పుడు దానిలో స్వస్తిక్ గీస్తారు. ఇది కూడా ఖాతాయే కదా. మనకు లాభం ఎలా కలుగుతుంది, మళ్ళీ నష్టం ఎలా కలుగుతుంది? నష్టం కలుగుతూ కలుగుతూ ఇప్పుడు పూర్తిగా నష్టపోయారు. ఇది గెలుపోటముల ఆట. ధనము ఉంది మరియు ఆరోగ్యము ఉంది అంటే సుఖం ఉంటుంది. ధనముండి ఆరోగ్యం లేకపోతే సుఖం ఉండదు. మీకు ఆరోగ్యము మరియు ధనము రెండింటినీ ఇస్తాను, కావున సంతోషం దానంతటా అదే ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా శరీరం వదిలితే ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు, కానీ లోలోపల దుఃఖపడుతూ ఉంటారు. స్వర్గానికి వెళ్తే ఇంకా ఎక్కువ సంతోషించాలి కదా. మరి వారి ఆత్మను నరకంలోకి ఎందుకు పిలుస్తారు? ఏం అర్థం చేసుకోరు. ఇప్పుడు తండ్రి వచ్చి ఈ విషయాలన్నింటినీ అర్థం చేయిస్తున్నారు. బీజం మరియు వృక్షం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. ఇటువంటి వృక్షాన్ని ఇంకెవరూ తయారు చేయలేరు. ఈ చిత్రాన్ని ఈ బ్రహ్మ తయారు చేయలేదు. ఇతనికి గురువెవరూ లేరు. ఒకవేళ గురువు ఉంటే ఆ గురువుకు ఇంకా ఎందరో శిష్యులు ఉండేవారు కదా. ఇతనికి ఎవరో గురువు నేర్పించారని లేక పరమాత్మ శక్తి ప్రవేశిస్తుందని మనుషులు భావిస్తారు. అరే, పరమాత్మ శక్తి ఎలా ప్రవేశిస్తుంది? పాపం వారికి ఏమాత్రమూ తెలియదు.
తండ్రి స్వయంగా కూర్చుని చెప్తున్నారు, నేనొక సాధారణ వృద్ధ తనువులోకి వస్తాను, వచ్చి మిమ్మల్ని చదివిస్తాను అని నేను మీతో చెప్పాను కదా. ఇతను కూడా వింటూ ఉంటారు. అటెన్షన్ అయితే నాపై ఉంది. ఇతను కూడా విద్యార్థియే. ఇతను తన గురించి తాను ఏమీ చెప్పుకోరు. వీరు ప్రజాపిత, వీరే విద్యార్థి కూడా. వీరు వినాశనాన్ని చూశారు కానీ ఏమీ అర్థం చేసుకోలేదు. ఏ విధంగా మీరు అర్థం చేసుకుంటూ ఉంటారో అలా వీరు కూడా మెల్లమెల్లగా అర్థం చేసుకున్నారు. తండ్రి మీకు అర్థం చేయిస్తారు, మధ్యలో వీరు కూడా అర్థం చేసుకుంటారు, చదువుకుంటూ ఉంటారు. ప్రతి విద్యార్థి చదువుకునేందుకు పురుషార్థం చేస్తారు. బ్రహ్మ, విష్ణు, శంకరులు సూక్ష్మవతన వాసులు. వారి పాత్రేమిటి? ఇది కూడా ఎవరికీ తెలియదు. తండ్రి ప్రతి విషయాన్ని తమంతట తామే అర్థం చేయిస్తారు. మీరు ప్రశ్నలేవి అడగవలసిన అవసరం లేదు. పైన ఉన్నది శివపరమాత్మ, ఆ తర్వాత దేవతలు. కావున వారిరువురిని ఎలా కలపగలరు? తండ్రి వీరిలోకి ప్రవేశిస్తారు అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. అందుకే బాప్ దాదా అని అంటారు. బాప్ వేరు, దాదా వేరు. తండ్రి శివుడు, దాదా ఈ బ్రహ్మ. వారసత్వం శివుడి నుండి లభిస్తుంది, ఇతని ద్వారా లభిస్తుంది. బ్రాహ్మణులు బ్రహ్మ సంతానము. తండ్రి డ్రామా ప్లాన్ అనుసారంగా దత్తత తీసుకున్నారు. తండ్రి అంటారు, నంబర్ వన్ భక్తుడు వీరే. ఎనభై నాలుగు జన్మలు కూడా వీరే తీసుకున్నారు. నల్లని వారు మరియు తెల్లని వారు అని కూడా వీరినే అంటారు. శ్రీకృష్ణుడు సత్యుగంలో తెల్లగా ఉండేవారు, కలియుగంలో నల్లగా ఉన్నారు. ఇప్పుడు పతితంగా ఉన్నారు కదా, మళ్లీ పావనంగా అవుతారు. మీరు కూడా అలాగే తయారవుతారు. ఇది ఇనుపయుగ ప్రపంచము, అది బంగారుయుగ ప్రపంచము. మెట్ల వరుస గురించి ఎవరికీ తెలియదు. ఎవరైతే చివర్లో వస్తారో వారు ఎనభై నాలుగు జన్మలు తీసుకోరు కదా. వారు తప్పకుండా తక్కువ జన్మలే తీసుకుంటారు. కావున వారిని మెట్ల వరుసలో ఎలా చూపించగలరు? అందరికంటే ఎక్కువ జన్మలు ఎవరు తీసుకుంటారు, అలాగే అందరికంటే తక్కువ జన్మలు ఎవరు తీసుకుంటారు అనేది బాబా అర్థం చేయించారు. ఇది జ్ఞానం. తండ్రే నాలెడ్జ్ఫుల్ పతిత పావనుడు. వారు ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. వారంతా నేతి నేతి, తెలీదు తెలీదు అనంటూ వచ్చారు.
తమ ఆత్మ గురించే తెలియకపోతే ఇక తండ్రి గురించి ఎలా తెలుసుకుంటారు? కేవలం మాట వరుసకలా అంటారే కాని ఆత్మ అంటే ఏమిటి అనేది ఏమాత్రమూ తెలియదు. ఆత్మ అవినాశి అని, అందులో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నిశ్చితమై ఉందని మీకిప్పుడు తెలుసు. ఇంత చిన్న ఆత్మలో ఎంత పాత్ర నిశ్చితమై ఉంది? ఎవరైతే ఈ విషయాలను బాగా వింటారో మరియు అర్థం చేసుకుంటారో వారు దగ్గరివారు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. బుద్ధిలో కూర్చోవడం లేదు అంటే వారు ఆలస్యంగా వచ్చేవారై ఉంటారు. వినిపించే సమయంలో నాడిని చూడడం జరుగుతుంది. అర్థం చేయించేవారు కూడా నంబర్ వారుగా ఉన్నారు కదా. ఇది మీ చదువు. రాజధాని స్థాపన అవుతుంది. కొందరు ఉన్నతోన్నతమైన రాజ్య పదవిని పొందుతారు, కొందరు ప్రజల్లో నౌకర్లుగా అవుతారు. అయితే ఒకటి, సత్యుగంలో దుఃఖం అంటూ ఏమీ ఉండదు. దాని పేరే సుఖధామం, స్వర్గం. గతించిపోయింది కావుననే దాన్ని గుర్తు చేసుకుంటారు కదా. స్వర్గం అంటే పైన ఆకాశంలో ఉంటుందని మనుషులు భావిస్తారు. దిల్వాడా మందిరంలో మీ పూర్తి స్మృతి చిహ్నం నిలబడి ఉంది. ఆదిదేవ్, ఆదిదేవి మరియు పిల్లలు కింద యోగంలో కూర్చున్నారు. పైన రాజ్యముంది. మనుషులు దర్శనం చేసుకుని డబ్బులు వేస్తారు గాని ఏం అర్థం చేసుకోరు. పిల్లలైన మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. మీరు అన్నిటికంటే ముందుగా తండ్రి యొక్క చరిత్రను గురించి తెలుసుకున్నారు. ఇక ఇంకేం కావాలి? తండ్రిని తెలుసుకోవడం ద్వారానే అంతా అర్థమవుతుంది. కావున సంతోషం ఉండాలి. ఇప్పుడు మేము సత్యుగంలోకి వెళ్ళి బంగారు మహళ్లను తయారు చేస్తాము, రాజ్యం చేస్తాము అని మీకు తెలుసు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆత్మిక తండ్రి ఇస్తున్నారని సేవాయోగ్యులైన పిల్లల బుద్ధిలో ఉంటుంది. ఆత్మల తండ్రిని ఆత్మిక తండ్రి అని అంటారు. వారే సద్గతిదాత, వారే సుఖశాంతుల వారసత్వాన్ని ఇస్తారు. మీరు ఇలా అర్థం చేయించవచ్చు. ఇది ఎనభై నాలుగు జన్మలు తీసుకునే భారతవాసుల యొక్క మెట్ల వరుస చిత్రం. మీ ధర్మం వారు వచ్చేదే మధ్యలో కదా, మరి ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారు? అందరికంటే ఎక్కువ జన్మలు మనం తీసుకుంటాము.
ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. పతితం నుండి పావనంగా అయ్యేందుకు బుద్ధియోగాన్ని జోడించాలి అన్నదే ముఖ్యమైన విషయం. పావనంగా అవుతాము అని ప్రతిజ్ఞ చేసి మళ్లీ ఒకవేళ పతితంగా అయితే ఎముకలు పూర్తిగా విరిగిపోతాయి. ఐదు అంతస్తుల నుండి కింద పడినట్లవుతుంది. బుద్ధి పూర్తిగా మలినమైపోతుంది. మనసు లోలోపల తింటూ ఉంటుంది. నోటి నుండి ఇక ఏమీ రాదు. అందుకే తండ్రి అంటారు, జాగ్రత్తగా ఉండండి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకుని మాయబంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. స్వయాన్ని అకాలమూర్తి ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తూ పావనంగా అవ్వాలి. రెండవ పాయింట్, సత్యాతి సత్యమైన సందేశకులుగా మరియు దూతలుగా అయి అందరికీ శాంతిధామం మరియు సుఖధామం యొక్క మార్గాన్ని తెలియచేయాలి. ఈ కళ్యాణకారి సంగమయుగంలో సర్వాత్మల కళ్యాణం చేయాలి. వరదానము, తండ్రి మరియు సేవ యొక్క స్మృతి ద్వారా ఏకరస స్థితిని అనుభవం చేసే సర్వ ఆకర్షణ ముక్త భవ. ఏ విధంగా సేవకులకు సదా తమ సేవ మరియు యజమాని గుర్తుంటారో అలా విశ్వసేవకులు సత్యమైన సేవాదారులైన పిల్లలకు కూడా తండ్రి మరియు సేవ తప్ప ఇంకేమీ గుర్తుండదు. దీని ద్వారానే ఏకరస స్థితిలో ఉండే అనుభవం కలుగుతుంది. వారికి ఒక్క తండ్రి యొక్క రసం తప్ప మిగిలిన రసాలన్నీ సారం లేనట్లుగా అనిపిస్తాయి. ఒక్క తండ్రి రసం యొక్క అనుభవం ఉన్న కారణంగా వారి ఆకర్షణ ఇంకెటువైపుకు వెళ్లలేదు. ఈ ఏకరస స్థితి యొక్క తీవ్ర పురుషార్థమే సర్వ ఆకర్షణల నుండి ముక్తులుగా చేస్తుంది. ఇదే శ్రేష్టమైన గమ్యం. స్లోగన్: నాజూకు పరిస్థితుల యొక్క పరీక్షలలో పాస్ అవ్వాలంటే మీ స్వభావాన్ని శక్తిశాలిగా చేసుకోండి. అవ్యక్త ప్రేరణలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి.
ఎప్పుడైనా ఏదైనా అసత్య విషయాన్ని చూసినప్పుడు లేక విన్నప్పుడు అసత్య వాయుమండలాన్ని వ్యాపింపచేయకండి. ఇది పాపకర్మ కదా, పాపకర్మను చూడలేము అని చాలామంది అంటారు. కానీ వాయుమండలంలో అసత్యత యొక్క విషయాలను వ్యాపింపజేయడం ఇది కూడా పాపమే కదా. లౌకిక పరివారంలో కూడా ఒకవేళ ఎవరైనా అటువంటి విషయాలను చూసినా లేక విన్నా వాటిని వ్యాపింపచేయరు. చెవితో వింటారు మరియు మనసులో పెట్టుకుంటారు. ఒకవేళ ఎవరైనా వ్యర్థ విషయాలను వ్యాపింపజేస్తే ఆ చిన్న చిన్న పాపాలు ఎగిరే కళ్ళ యొక్క అనుభవాన్ని సమాప్తం చేసేస్తాయి. అందుకే ఈ కర్మల లోతైన గతిని అర్థం చేసుకుని యథార్థ రూపంలో సత్యతా శక్తిని ధారణ చేయండి. ఓం శాంతి.